అంత పని లేదు, పదకొండు గంటలుగా స్టార్ట్ చేస్తే ఐదు అవుతుంది.
జతకు వస్తే జత పెట్టండి. ఆయన ఏ జత వరకు వస్తే ఆ జతకు
అదే అదే పెట్టేది అంటే ఆయన వచ్చేది వరకు ఉండాలి పోటీ.
పదకొండు అయితే స్టార్ట్ అయిపోతుంది.
సరిపోతుంది టైం.
నాలుగింటికే నా వాళ్ళు వచ్చింది.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మరియు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారు, పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు పన్నెండు జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. ఈ పన్నెండు మంది రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. డ్రా చేస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పదకొండు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. మేము పిలిచిన వెంటనే ఐదు నిమిషాల్లో వచ్చేసేయాలండి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యతనపూడి, యతనపూడి మండలం, బాపట్ల జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా కల్కి కాళీ మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ తిరుపూరి నాగేశ్వరరావు గారు జయపంగులు పదవ జతగా పోటీకి రావాలి. Shri Kavyanandi breeding bull centre Nellore Ramakota పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిపల్లి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా గంభీర అథర్వ పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఎవరి
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పూర్ణ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంత్ సింహ యశ్వంత్ సింహ కుర్రపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా
హలో. ఆ.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు Kesanapalli Kavyanandi breeding bull centre Nellore Ramakota గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కమ్మాయి మొట్టమొదటి జతగా పదకొండు గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరు తిరుపతమ్మ గారు మాసవరం మాసవరం మండలం పల్నాడు జిల్లా ఐదో జతగా పోటీకి రావాలి. మొత్తం పన్నెండు జతలు డ్రా చేయడం జరిగింది కమిటీ వారి ఆధ్వర్యంలో. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా పదకొండు గంటలకు రెడీగా ఉండాలి.
లైవ్ చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి. మరి కొద్దిసేపట్లో మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించవలసింది.